రెండేళ్లలోపు చిన్నారులకు దగ్గుమందు వాడొద్దు, ఐదేళ్లలోపు వారికి అత్యవసరం అయితేనే వాడుర్రి, కేంద్ర ఆరోగ్య శాఖ కీలక ఆదేశాలు. పదకొండు మంది మరణాల నేపథ్యంలో నిర్ణయం అంటూ. ఓ ఇక పిల్లగాన్ల దగ్గు మందులు కాదు, పిల్లగాన్ల జ్వరం మందులకైతే ఇక అది అడ్డు అదుపు లేదు. ఇక తల్లులు ఎట్లా క్యారీ చేస్తుర్రంటే అందరి ఇళ్ళలో అనుభవమే మీకు కూడా. జర్రంతా ఇట్లా పెయ్యి గరమైంది, కొంచెం అంతా ఇట్లా వేడి అవుతుంది అని అనగానే వెంట వెంటనే పీ టూ ఫిఫ్టీ మెఫ్తాలు పారాసిటమాలు ఇట్లా ఆగమాగం అయిపోతారు. ఇక సిరప్లు పెట్టి వాని గంటకు ఒకసారి ఆ రోగం లోపల ఉన్నదైతే అది ఎంత టెన్షన్ పడుతుంది అంటే, నేను ఏదో తెలవక వచ్చినా నన్ను ఇట్లా చంపుతున్నావు, ఇది జర వచ్చి పోయటంలో పోతా అని చెప్పి అనుకోవాలి. అట్లా చేస్తారు వీళ్ళు, మామూలుగా ఉండదు టార్చర్. గంటకోసారి సిరప్ని వేసి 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 ఆ థర్మామీటర్ పెట్టి చెక్ చేసుకుంటా గడికింత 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 వేసి, అరే జ్వరం వచ్చిన ప్రాణానికి సరే పిల్లల ఆరోగ్యంగా ఉండాలి, పిల్లల ఆరోగ్యం ఇంపార్టెంటే. వాళ్ళు చెప్పుకోలేని దశలో ఉన్న వాళ్ళందరి కూడా మనమే కేర్ తీసుకోవాలి. ఆ కేర్ని నేను తప్పు పట్టట్లేదు, కానీ ఆ కేర్ ఏడుకవుతుందంటే క్యూర్ అయ్యేదాకా పోతలేదు, ఇంకా బేకార్ అయ్యేదాకా పోతా ఉంది. అది నేను చెప్పేది. అది క్యూర్కి అయితే పర్లేదు, కానీ బేకార్ అయితే ఏమవుతుంది, లాస్ట్గా అది తిరమర్ర అవుతుంది. ఇగో పదుల సంఖ్యలో మరణాలు జరిగినాయి. వీళ్ళు వేసే సిరప్లు, వీళ్ళు పెట్టే టార్చరు, ఇక రకరకాలు ఉంటుంది. పిల్లల విషయంలో తల్లులు చూపించేది చాలా మారిపోయింది, ఓపికలు లేవు నిజంగా చెప్పాలంటే. ఇది మళ్ళీ అందరిని అంటున్నావు, కామన్గా జనరలైజ్ చెప్తా ఉన్నావు, అందరికి ఇట్లా ఎట్లా వర్తిస్తుంది అంటే నేను ఎక్కువ శాతం గురించే మాట్లాడితే ఎక్కువ కూడా. ఇవాళ మీరు కావాలంటే సోషల్ మీడియాలో పెడుతున్నటువంటి ఆ డాక్టర్స్ వీడియోస్ చూడండి. ప్రతి డాక్టర్ ఏం చెప్తారంటే, మీరు గంటకొకసారి సిరప్ వేసి ఇబ్బంది పెడతా ఉన్నారు పిల్లల్ని, మనకి యాంటీబాడీస్ కనీసం ఫైట్ చేయనియండి. జర్రంతా రాగానే ఇక సిరప్ ఇది అయిపోతుంది, ఒక రెండు సార్లు ఇది వేస్తారు, ఇది తగ్గకపోతే యాంటీబయాటిక్ వేసేయాలి అంతే. ఇక అరే బాడీలో డెవలప్ కావాలి యాంటీబాడీస్, వాటి ద్వారా అది ఫైట్ చేసి జ్వరాన్ని తగ్గించుకోవాలి. పైగా జ్వరం వస్తే మంచిది అని చెప్తారు కొన్నిసార్లు. ఎందుకోసం అంటే లోపల ఉన్నటువంటి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఆ రోగ నిరోధక శక్తి డెవలప్ అవ్వాలి, యాంటీబాడీస్ డెవలప్ అవ్వాలంటే డెఫినెట్గా కొంత సమయం ఉంటుంది, ఆ టైం అన్న వెయ్యాలి అని చెప్తారు. కానీ ఇక అది విడిచిపెట్టేసి ఒక్క సెకండ్ కూడా ఆపకుండా గంట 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 సిరప్లు వేసి, ఆ సిరప్లకు వాడు ఆయనతో వామిటింగ్లు చేసుకొని, ఆ వామిటింగ్లు చేసుకొని కళ్ళు బయలుదేరి ఇట్లా తేలేసి అంత ఆగమాగం చేస్తే దవాఖానలో పోయి జాయిన్ చేస్తే వాడు యాభై వేలు దొబ్బుతాడు. ఇక ఇది తెలియకపోతే ఇక ఎవరేం చేయాలి? చదువుకున్న వాళ్ళం కూడా ఏదో అంటారు కదా, చదువుకోనోడు మంచిగా కాకరకాయ అని పిలిచిండట, చదువుకున్నోడు కీకరకాయ అంటున్నాడు. ఇవాళ అట్లనే ఉంది పరిస్థితి. అవగాహన ఉండి డాక్టర్స్ చెప్పే తెలుసుకొని అసలు యాంటీబయాటిక్స్ అట్లా ప్రిస్క్రైబ్ చేయకుండా వాడొద్దని తెలిసినా మెడికల్ షాప్ ఓడిచ్చుడు, వీళ్ళు పోసుడు. ఎందుకంటే దవాఖానకు పోతే పైసలు ఎక్కువ ఖర్చు అవుతాయి కాబట్టి యాంటీబయాటిక్ వేసేస్తే ఏమైనా తగ్గిపోతుందేమో అని. ఫస్ట్ అసలు వాని బాడీలో వాడే ఎంతో కొంత ఫైట్ చేసి బయటకు వచ్చేలాగా ట్రై చేయడానికి కొంత టైం ఇవ్వాలి. అది మిస్ అయితే జనరల్గా మనం ఇచ్చే సిరప్ ట్రై చేయాలి. అది కూడా తగ్గకపోతే అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే అసలు ఏ యాంటీబయాటిక్ రాయాలనేది ఆయన డిసైడ్ చేస్తాడు. అది విడిచిపెట్టేసి మొత్తానికి మొత్తం నాశనం బట్టి ఫస్ట్ యాంటీబయాటిక్ వేసేయాలి, మనం డిసైడ్ చేసేయాలి. తగ్గుతలేదు ఎందుకంటే ఓపికలు లేవు, కూర్చొని వాళ్ళతోని వాళ్ళకి సేవ చేయాలంటే ఓపికలు లేవు ఒకప్పట్లాగా. ఇప్పుడు గంటలు రెండు గంటలు తగ్గిపోవాలి, లేదంటే మళ్ళీ ఫోన్లో రీల్స్ చూసుడు మిస్ అవుతాం, లేదంటే ఇంట్లో టీవీ సీరియల్ చూడడం మిస్ అవుతాం, లేదంటే బిగ్ బాస్ మిస్ అవుతాం. కాబట్టి వాడు చక్కగా ఉన్నాడు అనుకో, వానికి ఒకటి ఏదో ఒకటి వాడేసి వాని ముందర ఇక మనం మనం చూసేది మనం చూడొచ్చు. ఇది అందరినీ కాదు కొందరికి వర్తిస్తుంది, మళ్ళీ అందరు మీదేసుకోకూరి. అందుకే ఇక్కడ అసలు రెండేళ్లలోపు చిన్నారులకు దగ్గు మందే వాడొద్దట. చూడండి, కఫ్కి సంబంధించిన సిరప్ని అసలు టూ ఇయర్స్ బిలో చిల్డ్రన్కి అసలు ఇవ్వనే ఇవ్వకూడదట. ఇక దాంతోపాటు ఐదేళ్ల లోపు అవసరమైతేనే, ఒకవేళ ఐదేళ్ల లోపు పిల్లలకి నిజంగా అది రిక్వైర్మెంట్ ఉంటే తప్ప, అత్యవసరమైతే తప్ప, వేయకపోతే ఇబ్బంది అవుతుందేమో అనుకుంటే తప్ప అసలు వేయొద్దని చెప్పి డైరెక్ట్గా కేంద్ర ఆరోగ్య శాఖనే చెప్పింది. పదకొండు మంది చనిపోయారట కూడా. చూసిర్రా, ఇది మనందరికీ ఉపయోగపడుతుంది. ఇళ్ళల్లా చెప్పుండ్రి జర, పిల్లలకు సిరప్లు వేసే విషయంలో కొంత ఆలోచన చేయండి. దగ్గు తగ్గడానికి టానిక్ తాగి పదకొండు మంది పిల్లలు మరణించిన నేపథ్యంలో కేంద్ర ఆరోగ్య శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. రెండేళ్లలోపు చిన్నారులకు దగ్గు సిరప్ వేయొద్దని director general of health services ఆదేశించిందంటూ నిజంగా ఆరోగ్య శాఖ చెప్తా ఉంది. కాబట్టి ఈ వార్త చాలా ఇంపార్టెంట్. వాళ్ళు అన్ని రీసెర్చ్లు చేసి ఆల్మోస్ట్ అంతా ఒక క్లారిటీకి వచ్చినాకనే చెప్పే ప్రయత్నం చేస్తారు. ప్రభుత్వం నుంచి వచ్చిందని చెప్పి ఈ వార్తగా చెప్తా ఉన్నా. ఇది డెఫినెట్గా మీకు ఉపయోగపడుతుంది, జర ఆలోచించారు ఇండ్లల్లో. ఇగో రెండేళ్లలోపు చిన్నారులకు దగ్గు సిరప్ వేయొద్దని డీజీహెచ్ఎస్ చెప్పిందని చెప్పి పసి పిల్లలకు కఫ్ సిరప్ ప్రిస్క్రైబ్ చేయొద్దని డాక్టర్లకు తేల్చి చెప్పింది. ఐదేళ్లలోపు వయసున్న పిల్లలకు కూడా అత్యవసరమైతే తప్ప, నిజంగా అత్యవసరమైతే తప్ప వేయొద్దని చెప్పి డైరెక్ట్గా చెప్తున్నటువంటి ఈ మాట చూడండి. దగ్గు మందు రికమెండ్ చేయొద్దని స్పష్టం చేసింది. ఒకవేళ దగ్గు మందు ఇవ్వాల్సి వస్తే సరైన డోస్ను పరిగణలోకి తీసుకోవాలని, అలాగే ఈ మందు వేసిన చిన్నారులను పర్యవేక్షించాలని సూచించింది. మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో దగ్గు మందు వల్ల ఇప్పటివరకు పదకొండు మంది చిన్నారులు మృతి చెందారు. వీరిలో ఐదుగురు కోల్డ్ రెఫ్, ఒకరు నెక్స్ట్రో సిరప్ తాగినట్లు తేలింది. ఇది గుర్తుపెట్టుకోరు ఇక. కోల్డ్ రెఫ్, అది సిరప్ పేరు కోల్డ్ రెఫ్, ఇంకోటి నెక్స్ట్రో, ఈ రెండు తాగినట్టు తెలిసిందట. అందుకోసం ఈ సిరప్స్లో ఎలాంటి కల్తీ జరగలేదని, కానీ దగ్గు మందులో వాడిన కెమికల్స్ వల్లనే పిల్లలు మరణించినట్టు స్పష్టమైందంటూ అది ఆ రెండు సిరప్ల వల్ల దారుణం అయిపోయింది పరిస్థితి. పదకొండు మంది చనిపోవడము. అందుకే డైరెక్ట్గా ఇలా కేంద్ర ఆరోగ్య శాఖ డిసిషన్ తీసుకొని అసలు దగ్గు మందు ప్రిస్క్రైబ్ చేయకమని డాక్టర్లకు చెప్పింది. మీరు ఎవరన్నా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీ పిల్లల కోసానికి దగ్గు మందు రాస్తే వద్దని చెప్పండి. ఆల్రెడీ ఇట్లా గవర్నమెంట్ కూడా చెప్పిందట కదా, అది వేసుకుంటే ఏదైనా ఇబ్బంది అవుతుందట కదా అనేది కూడా చెప్పండి డెఫినెట్గా. అయితే ఇక్కడ